ఇష్టమైన వారిపై పలు రకాలుగా అభిమానం చూపిస్తుంటాం. శుభ కార్యక్రమాల్లో కలుసుకుని కాసేపు ముచ్చటిస్తాం. పుట్టినరోజు నాడో వివాహ రోజు వారిని ఆత్మీయకంగా పలకరించి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాం. మరణిస్తే జయంతి, వర్ధంతులు నిర్వహించి వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంటాం. కానీ తన అభిమానానికి ఎల్లలు లేవని చాటి చెప్పారు శాస్త్రి మాస్టర్. ఆయన ప్రేమించే, ఆరాధించే గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు సొంత పిఎఫ్ నిధులను వెచ్చించారు. పద్మభూషణ్ డాక్టర్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని సినీ గాయకులు బాలు తనయుడైన ఎస్పి చరణ్ చే ఆవిష్కరించారు. తొలుత రాజుల కాలనీ నందు వెంచేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాస్త్రి మాస్టర్ బృందం పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతించారు. గోకుల తిరుమల పారిజాతగిరి అర్చక బృందం వేద మంత్రోచ్చరణలతో ఎస్పీ చరణ్ కు ఆశీర్వచనం అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు పలువురు ఆయనను ఘనంగా సత్కరించారు. పట్టణానికి చెందిన ఇమ్మని శశికుమార్, కనపర్తి లక్ష్మీనరసింహ ధనకుమార్లు వ్యాఖ్యోపన్యాసం చేశారు. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు, వైఎస్ఆర్సీపీ మచిలీపట్నం పరిశీలకులు జట్టి గురునాథరావు, బీజేపీ నాయకులు మల్లాది సీతారామారావు, జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, రావూరి కృష్ణ, దాసరి శ్యామ్ సుందర్ శేషు, షేక్ ముస్తాఫా, మేకా ఈశ్వరయ్య, కొప్పాక శ్రీనివాసరావు, తిప్పాభట్ల రామకృష్ణ, నంబూరి రామచంద్రరాజు, పాలపర్తి శ్రీనివాస్, పరిమి సత్తిపండు, పెనుమర్తి రామ్ కుమార్, పొదిలి ఫణికుమార్ పాల్గొన్నారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు విచ్చేశారు. కళాకారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు సైతం పాల్గొన్నారు. అనంతరం నారాయణ హైస్కూల్ ప్రాంగణంలో సభ ఏర్పాటు చేశారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. బాలు చిత్రపటానికి పూలదండలు వేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. స్వర్గీయ బాలసుబ్రహ్మణ్యం గాయకుడిగా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందారని, లిపి లేని భాషలో కూడా ఆయన పాట పాడి రికార్డు సృష్టించారని గుర్తు చేశారు. అటువంటి మహానుభావుడికి భారతరత్న పురస్కారం ఇవ్వాలని ఆశించారు. విగ్రహాన్ని ఏర్పాటు చేసిన శాస్త్రితో పాటు ముఖ్య అతిథులు శాలువా పూలదండలు వేసి చరణ్ ను సన్మానించారు. అదేవిధంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన శాస్త్రితో పాటు శిల్పి ఒడయార్ను సైతం సన్మానించారు. శంకరాభరణంలో శంకరనాథ సలీలాపర సిద్ధేశ్వర అనే పాటను చరణ్ ఆలపించి శ్రోతలను ఆకట్టుకున్నారు. పలువురు ఆయనతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో తొలిసారిగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై కళాకారులు కొనియాడారు.
గానమే గానమణి మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమణి ప్రాణము నీవని గానమే నీయని ప్రాణమే గానమణి మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, ధిక్కరింద్రచిత హిమగిరీంద్రచిత మందరా నీలకంధర శుద్ధులెరుగని రుద్ర నీడ నిన్నిద్రగానమిది అవతరించరా నే తరించరా శంకరా నాదర్శనీరారా వేద వినారహర జీవేశ్వర శంకరా శంకరా శంకరా.
ఇళయరాజా ఆయన మ్యూజిక్లో పాట పాడించారు. అంటే సాయిబాబా, సత్యసాయిబాబా చనిపోయినప్పుడు ఆ సాంగ్ ఒక అనామకుడు పాడే సాంగ్ అది. ఆ పాట పాడినప్పుడు సారోఫుల్ చరణ్ గారు ఆయన కళ్ళ నీళ్ళు వచ్చేసింది. ఆయన అసలు ఎమోషన్ అయిపోయాడు. ఎమోషన్ అయిపోయి ఇళయరాజా స్టాప్ చేయించాడు, టేక్ అన్నాడు. అలాంటి సందర్భాల్లో ఆయనకి నాకు ఉన్న పరిచయం మర్చిపోలేనిది. ఆయన దేవుడి సినిమాలో మూడు సాంగ్లు పాడాడు ఆయన. వినాయకుడు, అయ్యప్ప, రాముడు. ఈ ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు కూడా అదే ఆ సాంగ్స్ లేకుండా ఏ కార్యక్రమం, ఏ గుళ్ళో కార్యక్రమం జరగదు.
మంగేశ్వర్ గారు చెప్పినటువంటి అంశం. అలాగే బాలు గారు కూడా మనం గమనించినట్లయితే ఈ దేశంలో ప్రపంచంలో అనేక మంది పాట పాడుతా తీయగా అనే కార్యక్రమం ద్వారా అనేక మందిని గాయకులుగా తయారు చేసినటువంటి చరిత్ర బాలు గారికి ఉంది. ఆ చరిత్రను మళ్ళీ పుణికిపుచ్చుకొని ఎస్పి చరణ్ గారు ఇప్పుడు పాడుతా తీయగానే కార్యక్రమాన్ని నిర్వహించుతా ఉన్నారు. మనందరం ఒక విషయం గుర్తుంచుకోవాలి, చెప్పడానికి సరిపోము. కానీ కొన్ని విషయాలు ఏంటంటే, బాలు గారు మరణించిన తర్వాత మన కుటుంబ సభ్యుల్లో తల్లి తండ్రి చనిపోతే ఏడుస్తారో ఏడవరో నాకు తెలియదు, కానీ బాలు గారు చనిపోయిన తర్వాత ప్రపంచం అంతా కంటతడి పెట్టింది. అంటే ఒక ఆప్యుణ్ణి కోల్పోయినట్లుగా, ఒక కుటుంబ సభ్యుల్ని కోల్పోయినట్టుగా ప్రతి మనిషి బాధపడినటువంటి సంఘటన మనం చూశాం.
మీరు కేటాయించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రావడం, మాట్లాడడం, బయలుదేరడం అంటే బాగుండదు కాబట్టి. అండ్ నేను ఇక్కడ జరిగిన ఈ సంభవం అట్లాంటి విషయం అన్నమాట. నేను నాన్నగారి దగ్గర నుంచి పాటే కాదు మాట కూడా నేర్చుకున్నాను. ఆయన విని ఇప్పుడు నేనేమైనా కొద్దిగా మాట్లాడుతున్నాను లేకపోతే పాడుతున్నాను అంటే ఆయన పాడింది విని ఆయన మాట్లాడింది వింటాను తప్ప ఆయనతో కూర్చొని ఎప్పుడు ఒక సంభాషణ జరగలేదు, తెలుగు గురించి కానివ్వండి, సంగీతం గురించి కానివ్వండి. సో అన్నిట్లోనూ అసలు నేను అర్హుడిని కాను, దేనికి కూడాను. మనకి మనం మనల్ని కన్న కన్నవాళ్ళు వందేళ్ళు బతుకుతారు అన్న ధైర్యం మనకు ఉంటుంది పిల్లలుగా. అట్లాంటిది ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనేది నాకు ఒక సూపర్ మ్యాన్. ఆయనకి చావంటే ఎక్కడ ఉంటుందండి అసలు.
బాలుగారి పాట వినని రోజంటూ మన ఎవరికి ఉండదు. బాలుగారు మన మధ్యలో ఉన్నటువంటి భౌతికంగా ఉన్న రోజుల్లో బాలుగారిని జంగారెడ్డి తీసుకురావాలి ఏమైనా సరే నేను ప్రయత్నం చేశాను, అనుకున్నాను, ప్రయత్నం చేయలేదు. ఆ మహానుభావుని పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం ఏవిఎం స్టూడియోలో రికార్డింగ్ జరుగుతుంటే చూసేవాడిని మొట్టమొదటిసారి. ఘంటసాల గారి విగ్రహావిష్కరణ చేసినప్పుడు ధవళేశ్వరంలో ఒకసారి, ఆ రోజు వారి ఖాళీ గోడ దగ్గర నుంచి తల వరకు నేను ప్రత్యక్షంగా చూసి లోపలికి వెళ్ళి నేను మాస్టర్ని పలానా చోట పనిచేస్తానంటే అభిషేకం అయింది బాబా అది కింద దిగి వస్తూ భుజం నుంచి వేసి శ్రీ సమాజానికే ఉపాధ్యాయుడు మార్గదర్శకుడు మాస్టర్, వృత్తిలో నిబద్ధతగా పనిచేయండి, మంచి సమాజాన్ని స్థాపించండి చెప్పారు.
వారి కుమారుడు చక్కగా వచ్చి ప్రారంభోత్సవం నిజంగా మన పట్టణంకి గర్వకారణం. మరి బాలసుబ్రహ్మణ్యం గారు అంటే మనందరూ తెలుసు. ఆయన ప్రతి ఒక్కరిని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయన గానామృతంతో కష్టాలు మర్చిపోయి, బాధలు మర్చిపోయి చాలా ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉండే పరిస్థితి కలగజేసే గొప్ప గాయకుడు ఆయన. గాన గంధర్వుడు మనందరికీ తెలుసు. ఆయన విగ్రహం పెట్టడం నిజంగా మన జంగారెడ్డిపట్నం అదృష్టంగా తెలియజేస్తూ భావిస్తూ, ఎవరైనా సరే ఆ కళ ఆ భగవంతుడి తాలూకా అవతార అవతారం కింద, ఆయన ప్రసాదం కింద మరి ఆయన భూమి మీదకి వచ్చి మనందరం కూడా ఆదరించారు. అన్ని భాషల్లో కూడా పాడారని ఆయన విగ్రహాన్ని వారి కుమారుడు చరణ్ గారి చేతుల మీద అవ్వడం కూడా అది కూడా గొప్ప అదృష్టమైంది. వచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి ఆత్మశాంతి కలగాలని ఘనంగా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.
రావడం మన ఈ ప్రాంత అదృష్టంగా భావించవచ్చు. కానీ శాస్త్రి గారి గురించి నేను రెండు మాటలు. ఆయన బ్రహ్మాజీ గారు, ఝాన్సీ గారు అంటే ఆయన మా గ్రామంలో కచేరీ శ్రీనివాసపురం గ్రామం అయింది. ఏకాకాలాలు పెడుతున్నప్పుడు నేను అబ్జర్వ్ చేస్తాను మైక్లో, ఎక్కడో లాంగ్ నుంచి గాయకులు ఝాన్సీ గారు, బ్రహ్మాజీ గారు. నాకు తెలిసి ఏంటంటే వాళ్ళు నైట్ పన్నెండు గంటల వరకు పాడి బాలసుబ్రహ్మణ్యం గారు పాటలు పాడడం కోసం కచేరీ ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరినీ ఒక టీంని, వీళ్ళతో సోమబాబు అని ఒక ఆయన, వీళ్ళందరూ వచ్చి పన్నెండు ఒంటి గంటల వరకు పాటలు పాడి మళ్ళీ ఆయన రాజమండ్రి వెళ్తారు, ఒకరు బుడ్డాయి వెళ్తారు, ఒకరు కామకోటి అంటారు. అంత కళా పోషకుడిగా శాస్త్రి గారు ఒక టీచర్గా నేను ఆయన దగ్గరకు అబ్జర్వ్ చేశాను. విగ్రహం విషయానికి వచ్చేసరికి అలా విగ్రహం పెట్టడానికి వచ్చినప్పుడు నన్ను సంప్రదించినప్పుడు చాలా మంది డొనేషన్స్ ఇస్తారు. శాస్త్రి గారు ఐదు వేలు పదివేలు నేను కూడా ఇస్తాను తీసుకున్నాను, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాను.
పూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ ఇంతటి మహత్వమైనటువంటి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు వారికి నమస్కరించుకుంటూ బాలు గారి గురించి మాట్లాడే వయసు స్థాయి రెండూ నాకు లేవు. కానీ బాలు గారి పాట వినకుండా ఒక్కరోజు కూడా దాదాపు నేను కూడా గడపను. పాడడం రాదు కానీ వినడం మాత్రం బాగా వచ్చు. మరి ఇందాకే శశి గారు చెప్పారు చాలా మంచి విషయాలు. సంగీతంతో జబ్బులు సైతం నయమవుతాయి, పాములు సైతం పడగవి పాడితే మేకల మంద మరి ఆవులు గోవులు అంతా కూడా మోకరిల్తా ఉంటాయి. ఈ యొక్క కృష్ణుడి యొక్క వేణుగానానికి సంగీతానికి ఉన్నటువంటి అంతటి గొప్పతనం ఉంది. అలాంటి గొప్పతనానికి భారతదేశానికి దేవుడు పంపించినటువంటి గొప్ప సంగీతం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గాత్రం.